ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి దండం పెట్టి చెబుతున్నా బిడ్డ, మీ ఇంట్లో ఒక అద్భుతాన్ని జరిపిస్తాను, ఇది ఆఖరిసారిగా విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్తున్నారంటే, బిడ్డ నీకు దండం పెట్టి చెప్తున్నాను, ఈ యొక్క మాట నువ్వు ఖచ్చితంగా విని తీరాల్సిందే. నువ్వు ఇది రాత్రికి వినాల్సిన మాటమ్మా. ఆశ్చర్యానికి కలిగించే ఒక అద్భుతమైన విషయం అన్నమాట. నీ కష్టాన్ని ఆఖరి రోజున చెప్పాను కదా, ఈరోజు ఈసారి తండ్రి సందేశం, ఈ సాయి సందేశం విన్నావంటే కాదనకుండా ఒక్కసారి విను అని మన బాబాగారు అయితే చెప్ అద్భుతమైనటువంటి సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, ఈ విషయం చెప్పడానికి నీ ముందుకు వచ్చానమ్మా. నీకు ఎంతో అంటే ఈ విషయానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మనసు పెట్టి విను, నిర్లక్ష్యం చేయకు. నీ కష్టాలను ఇన్ని రోజులకి ముగింపు వచ్చేసింది. ఇక పూర్తిగా నీకు అర్థం కాలేదు కదా, అది జరగలేదని కూడా అనిపిస్తుంది కదా, ఇది ఎలా ముగిసింది బాబా అని నువ్వు నన్ను అడుగుతున్నావు కదా తల్లి. నీకైన జీవితం నీకు దక్కుతుంది. అందమైన జీవితం, అందమైన జీవితం. ఎట్టి పరిస్థితుల్లో కూడా నీకు అనుకున్నటువంటివన్నీ కూడా అనుకూలమైన సందర్భాలు, పరిస్థితులు నీకు అంతా కూడా నచ్చిన విధంగా జరగబోతుంది తల్లి. నీ కష్టం కడతీర్చే రోజు వచ్చేసింది. సాధారణంగా చిన్న విషయాలు కాదు బిడ్డ, ఎన్నో కష్టాలు, కొందరు నిన్ను చూసి అవమానాలు, హేళనలు తట్టుకున్నావు కదా. ఇతరులను చూసి అంటే ఇతరులు ఎంతో బాధపడి ఉన్నారు. ఇతరులతో నీ యొక్క ఓపికను జయించింది బిడ్డ. నేను చెప్పే మాటలు, సందేశాలు నీతో ఎక్కువ నమ్మకాన్ని పెంచాయి. నీ బాబా నీకు అండగా ఉండాడన్నమ్మా నీకు. కాబట్టి నీ ఓపికను జయించే నీకు అదృష్టం కాలం, ఆనందకాలం రాబోతుంది తల్లి. నేను చెప్పే మాట శ్రద్ధ, సబూరి అనే రెండు పదాలు నువ్వు అనుసరించావు కదా, నిన్ను చూసి ముచ్చటేసిందమ్మా. కాబట్టి నీ యొక్క అంటే నీ యొక్క కోరికలు, ప్రార్థనలు అన్నీ కూడా అతి త్వరలోనే నెరవేరుస్తాను. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నువ్వు అనుకోని సందర్భాల్లో నువ్వు కోరింది నీకు తప్పకుండా చేరుతుంది. నిన్ను ఒక విషయం గొప్పగా చెప్పాలి తల్లి. సమస్య వచ్చినప్పుడు తపన పడిపోయి ఆందోళన చెంది ఆపదలు తెచ్చుకోకుండా అడుగు ముందుకు వేయగల కొంచెం ఆలోచించి నిదానంగా ఆ యొక్క సమస్యను తీర్చుకోవాల్సిన ఆలోచిస్తావు కదా. ఆ యొక్క సమస్యను తీర్పును నువ్వు వెతుక్కుంటూ పరీక్షించుకుంటావు కదా. ఏం జరిగినా సరే, మంచైనా చెడైనా ఏదైనా సరే నా మంచికే నా బాబా చెప్తారని ఆచరిస్తున్నా సరే, ఏదైనా సరే నా మంచికే కదా బాబా నాకు అని అంది అందించాలనుకుంటున్నాను. నీ భారం మొత్తం కూడా నా మీద పెట్టావు. ఎంతో సంతోషకరమైన జీవితం తల్లి. కాబట్టి నువ్వు నా ప్రియమైన బిడ్డవే. నీ కోరిక ఏదైనా సరే నీకు తప్పకుండా నీకు కావాల్సిందే. నీ సాయిని అందిస్తానమ్మా. నమ్మకం ఎక్కడ ఉందో అక్కడ నేను తప్పకుండా ఉంటాను. ఇంకొక మాట చెప్పాలి బిడ్డ, జాగ్రత్తగా విను. ఎప్పుడూ కూడా అసూయ, కోపం అనేది ఈ రెండింటినీ కూడా దూరంగా విసిరేసి పడేసి వాటికి నువ్వు దూరంగా ఉండు. నీకు ఆనందం చేరుతుంది తల్లి. ఇతరులను చూసి అసూయ పడేలా జీవించాలి. ఎప్పుడూ కూడా ఇతరులు బాగుండాలి, ఇతరులు బాగుండాలి అని ఆశిస్తావు కదా. నీ వంతు సహాయం చేశావు కదా. ఇది నీ సాయికి ఎంతో నచ్చిన విషయం. అలాగే కోపం అనేది చీకటిని కూడా దరిచేయనివ్వదు. కోపం వల్ల నీకు అందరూ దూరమవుతారు. కోపంలో సరైన నిర్ణయం కూడా తీసుకోలేవు. నీ కోసమే నీ శత్రువు నీకు దగ్గర అవుతాడు. కాబట్టి కోపాన్ని అదుపు చేసుకో. ఆ కోపాన్ని ఎవరైతే అదుపులో చేసుకుంటారో వాళ్ళే నిజమైన మనిషి. కోపం వచ్చే సమయంలో ఒక తొమ్మిది సార్లు ఓం సాయిరాం, ఓం సాయిరాం, ఓం సాయిరాం అని నామాన్ని పదే పదే జపిస్తున్న నా బిడ్డకి అదృష్టం ఇవ్వకుండా ఎలా ఉంటాను చెప్పు. ఎప్పుడైతే నువ్వు కోరుకుంటావో ఇన్ని రోజులు నిన్ను అంటే ఇన్ని రోజులకి నువ్వు ఆశపడింది తీరబోతుందమ్మా. అంతేకాకుండా నీకు తోడుగా నీ బాబానే ఉంటాను కదా. నీ కష్టాలన్నీ కూడా మరిపించేలా ఆశ్చర్యాన్ని, అదృష్టాన్ని నీకు కల్పిస్తాను. నీ కలలు నెరవేర్చి నీకు ఆనందాన్ని వెతుక్కుంటూ వచ్చేలా చేస్తాను. నన్ను పిలిచే ప్రతి చోట షిరిడీలాగా భావిస్తాను. షిరిడీలో నేను ఉంటాను అని నమ్మి ప్రతి ఒక్క స్థలం కూడా నా ద్వారకామాయే. నువ్వు నమ్మావంటే నువ్వు ఉన్న స్థానంలోనే దాన్ని మార్చేస్తాను. ఇలాంటి సందేహ సందేహం కూడా లేకుండా ఏ సందేశం ఏ సందేహం వచ్చినా వదిలేసి నిశ్చింతగా ఉండు. నీ సాయి నీతోనే ఉన్నాడమ్మా అని నమ్ము. నీ కోరిక, నీ ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. నీ కోరికలన్నీ తీరిపోతాయి. నీకున్నటువంటి విషయాలు సరిచేసుకో. నీకు కావలసింది పూర్తిగా అర్థం చేసుకో. వాటి కోసం కష్టపడు. నీ చేతిలో నీ యొక్క సంకల్పం తప్పకుండా తీ తీరుస్తుంది బిడ్డ. అందుకే కొన్ని విషయాలు ఆలస్యమైనా సరే అమృతంగా అందుతాయి అనేది. అంటే ఆలస్యంలో నువ్వు ఎంత ఓపికగా ఉన్నావో, ఎంత నిదానంగా ఉన్నావని ముఖ్యం. నీ యొక్క కోరికలు తీరడమే కాకుండా నీ యొక్క ఇబ్బందులన్నీ తొలగిపోయి ఆనందం మాత్రమే శాశ్వతం అవుతుందని గుర్తుంచుకో. నా నామాన్ని ఎందుకమ్మా అంటే గుర్తు తెచ్చుకుంటున్నావు? నీ కష్టం తెలియకుండానే నువ్వు బయటపడిపోతున్నావే కదా. అతి త్వరలోనే నీకు కావలసింది ఇచ్చి నిన్ను అందరూ కూడా శభాష్ అనేలాగా నేను చేస్తాను. కాస్త ఓపికతో ఉండు బిడ్డ. నువ్వు కోరింది ఒక్కొక్కటిగా తీరుస్తూ ఉంటాను. నీ మీద ప్రేమతో నిన్ను వెతుక్కుంటూ నువ్వు బాగా ఉండాలని ఇంతవరకు వచ్చాను తల్లి. నువ్వు ఊహించనివి ఏ విధంగా నేను ఏదైనా సరే తెచ్చి నీ ముందు పెడతాను. అది ఏ బంధమైనా సరే ఇప్పుడు నిన్ను వదిలిపెట్టదు. నీ సంతోషాన్ని ఇచ్చి నీ చెయ్యి పట్టుకొని ఉంటుంది. నీ జీవితంలో కొన్ని విషయాలు జరగబోతున్నాయమ్మా. నీ బంధంగా ఎవరు వచ్చినా అది సాయి పంపించారని గుర్తించుకో. నీ జీవితంలో సంతోషకరమైన విషయాలు జరిపిస్తాను. ఆనందంగా ఉండు అని బిడ్డ బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. ఈ సందేశం మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.